తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులు ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నల అరవై ఎనిమిది లక్షల మంది రైతులకు దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధుల నుంచి తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయల డబ్బులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద ఈరోజు ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులు చాలామంది అర్హత కలిగి ఉన్నప్పటికీ వానాకాల రైతు భరోసా డబ్బులను విడుదల చేసినప్పుడు చాలామందికి ఆ డబ్బులు అనేది ఇప్పటివరకు అయితే జమ కాలేదు. సో ఎవరికైతే ఆ డబ్బులు ఇప్పటివరకు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి రైతుల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బుల కింద ఆరు వేల రూపాయల పెండింగ్ వానాకాల రైతు భరోసా డబ్బులు, ఇక ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని ఒకేసారి రైతుల ఖాతాలలో పన్నెండు వేల రూపాయల నిధులు అనేది కేటాయించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయల నిధులు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పీఎం కిసాన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే కొన్ని అప్డేట్స్ అనేది సూచనలు అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఇటువంటి అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాలలో రెండు వేల రూపాయలు మొత్తం ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు రైతుల ఖాతాలను అయితే పంపిణీ ఉన్నారు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారం అనేది మీరు ఇక్కడ తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక దీంతో పాటుగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు జమ చేస్తే, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయలను పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిధుల సర్దుబాటు అనేది చేయబోతున్నట్లు సమాచారం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు వంటి వివిధ రకమైన రైతులకు ఈ శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు ఈ జనవరి చివరి వారం నుంచి మొదలుకొని ఫిబ్రవరి చివరి వారం వరకు అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై రెండు విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా మనకి దాదాపు ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర కేంద్ర మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి rythubarosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తమ తమ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేసుకుని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులను అయితే పంపిణీ అయిపోతుందన్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.